శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ దేవుడింకా ఉన్నాడు. ఇటీవల నేను మా స్వగ్రామం వెళ్ళాను. నాకు అయిన వాళ్ళంతా అక్కడే ఉన్నారు. వాళ్ళని చూసి 10 ఏళ్ళైనది. నేను జంజులు పెంచేసి తద్దినాను మానేసి ఏనాడైతే వితంతువును అందులో మరో శాఖ దాన్ని పెళ్ళాడానో ఆనాడే నాకు మా బంధువులకు రుణం తీరిపోయింది. నేను మా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు అందరూ సంతోషించారు. నా ప్రయాణానికి ముహూర్తాలు పెట్టారు. ఎప్పుడు వెళ్ళటం అని 1-10 సార్లు అడిగారు. ఇంకా పోలేదా అని కూడా అడిగారు. అయిపోయింది. నేను మా ఊరు విడిచి వచ్చేశాను. వాళ్ళ కోరిక ఫలించిందని నేను సంతోషించాను. కానీ వారికి సంతృప్తి కలిగినట్టు లేదు. నేను వాళ్ళ మొహం చూడకుండా 10 ఏళ్ళు గడపగలగటం వారు సహించలేకపోయినారు. నాకు బంధువుల మీద ప్రేమే లేదన్నారు. ఎవరు బతికున్నారో ఎవరు చచ్చారో కూడా నేను పట్టించుకోవటం లేదన్నారు. నాకు నిష్ఠూరపు ఉత్తరాలు రాశారు. చివరకు నేను మోసపోయినాను. వాళ్ళంతా కాలంతో పాటు మారారనుకున్నాను. నిజంగా సంతోషిస్తున్నారని నమ్మాను. వెళ్ళాను. అరుగు మీద చాపేసి కూర్చోబెట్టారు నన్ను. ఊళ్ళో ఉన్న బంధువులంతా చేరారు. మామూలు కుశల ప్రశ్నలు వేశారు. సమాధానం చెప్పాను. సంభాషణ ఆగిపోయింది. అందరి మొహాలకేసి చూశాను. ఎవరి మొహాన ఒక సంతోషం కానీ విచారం కానీ లేదు. అకస్మాత్తుగా నిశ్శబ్దం భంగమైంది. చావు వెదవా అని మా పెద్ద వదినగారు తన ఆఖరు కొడుకును పెడీమని వీపు మీద ఒకటి చర్చింది. వాడు బకా బకా పడ్డాడు. వాడి మెల్లో 2 తాయెత్తులు, మొలకు మరో తాయెత్తు కనిపించింది. పిల్లవాడు చాలా అనారోగ్యంగా ఉన్నాడు. పొట్ట పెరిగింది, రొమ్ము ఎండుకుపోయింది, కాళ్ళు పుడకల్లే ఉన్నాయి, తల పెద్దదిగా కనిపిస్తుంది. పిల్లవాడట్లా ఉన్నాడే వదినా అన్నాను. నేను చేసుకున్న రాత అన్నది ఆవిడ. ఏమన్నా మందిప్పిస్తున్నారా? మా చిన్న తాతయ్య దగ్గాడో లేక నవ్వాడో ఆ రెండు చప్పుళ్ళ ఆయన ఒకటిగానే చేస్తాడు. భైరవశాస్త్రులు నవగ్రహ జపం చేసి తాయెత్తు కట్టారులే అన్నాడు ఆయన సావధానంగా. విషయం మార్చటానికని ఇక్కడ ఈ ఇంటికల పోగేమిటి అన్నాను. చూడలేదట్రా, మేడ మీద దక్షిణం వైపు గది విప్పించేశాం అన్నాడు మా పెద్దనాన్న. ఏం అన్నాను ఆశ్చర్యంగా. మా దిక్కుమాలిన మేడకల్లా అదొక్కటే సుఖమైన గది, అందులో తాతయ్య ఉన్నాడు కాదు మరి అన్నాడు పెదనాన్న. తాతయ్య ఉండడం అంటే మీకు అర్థం కాదు. మా తాత చచ్చిపోయి దయ్యమై ఆ గదిలో ఉంటున్నాడు. మరే గదిలోకి తాతయ్య రాడు. భైరవ శాస్త్రులు చేత ముగ్గులు అవి వేయించాం, లాభించలేదు. తాతయ్యకు బేతాళ మంత్రం వచ్చును కాదు మరి. భైరవ శాస్త్రులు ముగ్గులు పనిచేయలేదు. మారణ హోమం చేస్తానన్నాడు భైరవ శాస్త్రులు. బ్రహ్మహత్య దేనికని మేమంతా వారించాం అన్నాడు పెదనాన్న.
తాత దగ్గాడో లేక నవ్వాడో. ఎందుకు గది పడగొట్టేస్తే ఆయన వెళ్ళిపోతాడు. ఆ గదిలో అన్నయ్య ఏమన్నా నిక్షేపం దాచాడా? లేకపోతే ఆ గదిని విడిచి ఎందుకు పోడు అని నాకు సందేహం కలిగింది సగం. అందుకే నేను పట్టుబట్టి గది పడగొట్టించేశా అన్నాడు ఆయన. అన్నీ అనర్థాలుగానే ఉన్నవి కొంపకు. గొంతు తగ్గించి సత్యం పెళ్ళాం మళ్ళీ లేచిపోయింది గుర్రబండి వాడితో. సత్యమంటే మా రెండో అన్న. నేను మా ఊరు వదిలినాక వాడి భార్య పోయింది. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈవిడ అది వరకు ఒకసారి లేచిపోయిందని నాకు తెలీదు. ఇదంతా సత్యం మొదటి భార్య పనే. బాలింత చావు కూడా చచ్చిందా, నానా ఏడుపులు ఏడిపిస్తున్నది. సత్యానికి నెలకోసారైనా కనిపించి నీ కాపురం సాగనిస్తాననుకున్నావా అని బెదిరిస్తూ ఉంటుంది. అది లేచిపోయిందంటే పోదు. దీనికి నలుగురు పిల్లలు పుట్టారా, మూడోవాడు తప్ప మిగిలిన వాళ్ళంతా పోయినారు. అందరినీ పొట్టన పెట్టుకుంది అన్నాడు పెదనాన్న. మూడో వాణ్ణి వదిలిందేం అన్నాను. ఏం వదిలింది, వాడికి అన్నీ ఘోరాలే. డాక్టరు వద్దు డాక్టర్ వద్దు అంటున్న కొద్దీ మీ పెద్దన్న పిలిచాడు. వాళ్ళ మొహం, డాక్టర్లు ఏం చెప్తారు, తల్లికి సవాయి రోగం ఉందన్నాడు. నిక్షేపమైన బ్రాహ్మణ కుటుంబంలో సవాయి ఏమిటి? వాడి శార్థం. భైరవ శాస్త్రులను పిలిస్తే అసలు కీలకం ఇట్టే చెప్పాడు. ఇదంతా సత్యం మొదటి పెళ్ళాం పనే అన్నాడు పెదనాన్న. చిన్నతాతయ్య దగ్గాడు. అసలు సత్యానికి గురువులో శని రవి కోణంలో ఉన్నాడు. సప్తమంలో శుక్రుడు బుధుడు ఉన్నారు. ఇంకా 2 ఏళ్లు 3 నెలల 12 రోజులు. అప్పటికి సత్యానికి మారకమన్నా కావాలి, లేదా మంచి యోగమన్నా పట్టాలి. ఏదో ఒకటి తప్పదు అన్నాడు చిన్న తాతయ్య. నేను ఈ మాటలు వింటుండగా మా పెద్దన్న రెండో కూతురు ఎప్పుడు వచ్చి నా జోబులో పెన్నులాగి మోకాలికి పెట్టి రెండుగా విరిచి కాళ్ళ మీద సిరా పడ్డందుకు పెద్ద పెట్టున ఏడవసాగింది. మా పెదనాన్న చప్పున లేచి నా కండువాతో దాని కళ్ళు రెండు తుడిచాడు. మా చిన్నతాత మా సత్యానికి రానున్న మారకయోగం సంగతే ఇంకా ఆలోచిస్తున్నట్టు కనపడ్డాడు. ఆయన నిట్టూర్చి ఏమో అన్నిటికీ భగవంతుడున్నాడు అన్నాడు.